మిగిలిన మా ప్రెసిడెంట్లు కానీ మిగిలిన వారందరూ వచ్చినందుకు నిజంగా ఈ వేదిక చాలా అందంగా ఉంది. ఇదే ఐక్యత ముందుకెళ్తే వాళ్ళెంత ఐక్యత ఉన్నారో మనం కూడా అదే ఐక్యత చూపిద్దాం. అలాగే ఎప్పుడో ఎప్పుడో అనుకుంటున్న మన యువ నాయకుడు అయినా ఈ గెలిచిన ఐదారు నెలల మట్టి నుంచి ఎన్నిసార్లు అయితే సీఎం గారిని కలిశారు, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిశారు, లోకేష్ బాబు గారిని కానీ మిగిలిన ఎమ్మెల్యేలు, మంత్రులు కానీ, ఎంపీ గారిని కానీ ఎవరిని కలిసినా ఎన్నిసార్లు కలిస్తే అన్నిసార్లు కొల్లేరు సబ్జెక్టే మాట్లాడారు. ఆయన ఒక సమస్య మీద వెళ్ళి ఆ సమస్య ఐదు నిమిషాలు ముగించుకుని పది నిమిషాలు కొల్లేరు ఎదిరించి ఎవరిని లెక్క చేయకోకుండా మహానుభావుడు కొన్ని కొన్ని గ్రామాలు దగ్గరుండి తవ్వించి ఆయన పెట్టిన భిక్షే గత పదిహేను మట్టి నుంచి ఓ రూపాబాబా తినటం అంటే ఆ మిగిలిన గ్రామాలు పదికోళ్ళంక కానీ, గుడోకలంక కానీ, చింతపాడు కానీ ఆయన తవ్వించిన చెరువులే ఇప్పుడు వరకు మన గ్రామాలు అండగా ఉన్నాయి. ఎవరిని లెక్క చేయాలి ఆయన ఉండగా ఆయన ఎదిరించి తవ్వించి అప్పచెప్పాడు. ఈ రోజు ఆ కొల్లేరును కూడా కొట్టేస్తున్నారు. కొల్లేరుకి శాశ్వత పరిష్కారాన్ని బోర్డు పెట్టారు. నేను పెద్ద ఆయన శ్రీనివాస్ గారు అన్నగారితో ఆయన వెన్నంటూ ఉండి కొల్లేరుని శాశ్వత పరిష్కారానికి పూర్తిగా నేను కూడా తోడుంటాను, ఢిల్లీలో ఏ ఇబ్బంది వచ్చినా కానీ నేను చూసుకుని అక్కడి నుంచి నేను చేసి పెడతానని ఆయన చెప్పడం జరిగింది. జనసేన పార్టీలో జాయిన్ అయ్యి కొల్లేరు సమస్య మీద నేను కూడా పోరాడతాను, నేను కూడా ముందుంటాను అనడం జరిగింది. అంటే ఎంత ఐక్యత కొల్లేరు మీద జరిగిందో చూడండి.
కొల్లేరు ప్రాంతాన్ని మొత్తం కొట్టేమని జీవో తీసుకొచ్చారు. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఈ కొల్లేరు ప్రాంతంలో ఉన్న ప్రజలు మీ పక్షులకు వ్యతిరేకం కాదు, పర్యావరణానికి వ్యతిరేకం కాదు. మా మనుషులు అప్పుడు ఉన్న జనాభా లక్ష మంది అయితే ఈ రోజు జనాభా నాలుగు లక్షల మంది. మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో ఈ కొల్లేరు ప్రాంతంలో బతకాలంటే మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని.
నమస్కారం.
ఈ రోజున మనందరం కూడా ఎంతో ప్రేమతో గెలిపించుకున్నటువంటి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఇవాళ కొల్లేరు ప్రజలందరూ కూడా మనందరం కూడా ఐక్యంగా ఉండి మన కొల్లేరు బాధలు చెప్పుకోవడానికి మనందరం కూడా మనందరి ఈ యొక్క నాయకులందరూ కూడా పిలుచుకొని ఉన్నాం. ఇందాక ఏసు గారు చెప్పినా, సత్యనారాయణ గారు చెప్పినా మనందరూ ఒకటే బాధ, ఏదైనా సమస్య వస్తే కొంప కొల్లేరు అయిపోతుంది అంటారు. అటువంటి కొల్లేరులో బతుకుతున్న మాకు ఖచ్చితంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, అదేవిధంగా అందరూ కూడా మీరందరూ కూడా మేము మా కుటుంబానికి తండ్రి ఎంత పెద్దగా భావిస్తామో అటువంటి పెద్దగా ఈ కొల్లేరు ప్రాంత ప్రజలందరూ కూడా భావిస్తారు సార్. దేశంలోనే కొల్లేరు వాడికి ఏదైనా సాయం చేస్తే అది ఖచ్చితంగా గుండెలో పెట్టుకుంటారు సార్. దయచేసి మన రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మనం మన ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కొల్లేరు ప్రాంత ప్రజల కన్నీళ్లు తుడిచే బాధ్యత మీరు ఖచ్చితంగా తీసుకుని రానున్న రోజుల్లో మొన్న మన ఎన్నికల్లో చెప్పాం, మా కొల్లేరు ప్రాంత ప్రజలకి న్యాయం చేస్తారని తెలియజేసుకుంటూ ఇంకా మాట్లాడాల్సిన వక్తలు చాలా మంది ఉన్నారు కాబట్టి మండవల్లి మండలంలో కానీ అదేవిధంగా కైకలూరు మండలంలో కానీ మనకున్నటువంటి చెరువుల మీద అన్యాయంగా కేసులు పెట్టారు మనకు కూడా తెలియకుండా. ఖచ్చితంగా ఆ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాం. దయచేసి అందరూ కూడా మనసులో పెట్టుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఎంత తీవ్రంగా మనల్ని నష్టపరిచారు ఈ ప్రభుత్వాలు అన్నది మనకు తెలుసు. అయితే ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి ఇట్లా కొట్టివేస్తున్నారు, ఇట్లా మా బతుకులు చిందరవందరం అయిపోతున్నాయి, ఏంటి దీనికి పరిస్థితి అని ఒక కారణం అయితే, ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత ఎందుకు మళ్ళీ కొట్టేస్తున్నారు అన్నది ఇంకొకటి. అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ మల్లాడి కృష్ణారావు గారు కానీ మొత్తం అందరూ కలిసినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అట్లాగే చంద్రబాబు నాయుడు.
ఆయనకి నాకున్న అన్నదమ్ముల అనుబంధం ఇద్దరు ఒకేసారి రెండు వేల తొమ్మిదిలో. ఈరోజు ప్రప్రథమంగా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా అల్లుడు గారు యనమల రామకృష్ణ గారు అల్లుడు గారితో మనకు నాకు ఈ మధ్యనే పరిచయం అయింది. డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు, కందుల విఠలరావు గారు, మురళీ గారు, మా మాయ సత్యనారాయణ గారు, సభాధ్యక్షులు యేసు గారు, అదేవిధంగా బాబీ గారు, మిగిలిన వేదికను అలంకరించిన పెద్దలకి అందరికీ, వేదిక మీద ఉన్న మీడియా సోదరులకి, మహిళా మనులకి, అన్ని డిపార్ట్మెంట్ వారికి, అందరికన్నా ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకించి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతిదీ మీరు చేరవేస్తారు. మీరు ఏంగా మాట్లాడుతున్నారు, మేము సుప్రీంకోర్టుకి మేము బదులు ఇవ్వాలి, డిపార్ట్మెంట్కి బదులు ఇవ్వాలి. మేము సుప్రీంకోర్టుకి ఏ విధంగా కూడా వ్యతిరేకం కాదు. మనుషులు నియమించుకున్నదే కోర్టు, మనుషులు నియమించుకున్నదే ప్రభుత్వం. కనుక సుప్రీంకోర్టు కూడా స్పష్టంగా చెప్పింది, తీర్పులో ఏ విధమైన అభ్యంతరం వచ్చినా సరే మీరు ఇంపేర్ చేసుకోవచ్చు అని స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఈరోజు వేదిక మీద ఉన్న నా తోటి ఎమ్మెల్యేలని అందరినీ అడుగుతున్నాను, రెండు వేల తొమ్మిదిలో ఏదైతే జరిగిందో మీ అందరికీ తెలుసు. రెడ్డి గారి దగ్గర అయ్యా మా బతుకులు ఇవన్నీ చెప్పుకునేవాడని ప్రతి ఒక్కరు కూలికెళ్ళి రూపాయి రూపాయి ఇచ్చి చట్టసభకు పంచారు. కానీ దురదృష్టం ప్రతిపక్షంలో ఉండడం వలన అప్పుడు జైరాం రమేష్ గారిని, జవదేకర్ గారిని తీసుకొచ్చి అజీజ్ కమిటీ చేసినప్పుడు కూడా అన్నిటికన్నా ఎక్కువగా బాబు మద్దతు ఇచ్చింది కామినేని శ్రీనివాస్ గారు. జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డారు కమ్మిలి విఠలరావు గారు, కామినేని శ్రీనివాస్ గారు కొల్లేరు ఆపరేషన్ రెండు వేల ఆరులో. అటువంటి పెద్ద మనుషులు కూడా ఈ దీనిలో ఉన్నారు. ప్రభాకర్ గారు, నేను, అదేవిధంగా ఉండే ఎమ్మెల్యే రామరాజు గారు కూడా పాదయాత్రలు చేశాం. ఇవన్నీ మన తలరాత రాశారండి. ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇరాన్లో రామ్సార్ సదస్సులోనే మన తలరాత రాశారు. అందుకనే మీరు ఎవరినో రాజశేఖర రెడ్డి గారు లేకపోతే ఇంకొకరు ఎవరిని బ్లేమ్ చేయడం కాదు. పతాంజలి శాస్త్రి కొల్లేరు పెట్టేసి, అలాగే ఇప్పుడు ఒక రామచంద్రరావు గారు అనేసి ఈ పిటిషన్ వేయడం వలన ఈ ప్రాబ్లం. సరే రా యేసు, మార్చి ఆఖరికల్లా మీరు కొల్లేరు ఖాళీ చేసి మొత్తం అంతా తుడిసిపెట్టేయండి, ఎక్కడా కూడా ఉండకూడదు, ప్రజలు మాత్రం ఉండొచ్చు అని చెప్పారు. అక్కడ బతుకు తెరువుకి చుట్టుపక్కల సిఆర్జెడ్ అని పది, మనకి ఎస్ఈజెడ్ అని పది కిలోమీటర్ల వరకు ఫ్యాక్టరీలు ఉండకూడదు, బతుకు తెరువుకి అక్కడ ఒక చెరువు ఉండకూడదు. కానీ అరకులో మాత్రం అంతర పంటగా కాఫీ గింజలు వేసుకోవచ్చు. అయ్యా ఎమ్మెల్యేలను అడుగుతున్నాను నేను, వాళ్ళ బిడ్డగా అడుగుతున్నా, ఒక ఎమ్మెల్సీగా కాదు. అరకులో మాత్రం అంతర పంటగా కాఫీ గింజలు వేసుకోవచ్చు. కొల్లేరులో అంతర పంటగా సుప్రీంకోర్టు చెప్పింది సహజంగా చేపలు పట్టుకోమని. అయ్యా కొట్టేగా మిగిలి ఉన్న గట్టుల్లో మాత్రమే పెంచుతున్నాం కానీ అదనం గట్టుల్లో కాదు, పిల్లలు వదులుతున్నాం. ఆ గట్లు కూడా కొట్టయితే మొత్తం సరస కూడా ఎండిపోద్ది. నేను అడుగుతున్నాను ఫారెస్ట్ వాళ్ళని, పిట్టల దొడ్డు కూడా కొట్టేయండి. మొన్న దాని మూలంగా పిట్టల దొడ్డు కౌంట్లంక మధ్యన సన్నగా నేరోగా ఉండి పై వరకు ముంపు గురైంది. పిట్టల దొడ్డు కూడా మా చెరువేనండి, చేప చెరువుల్లోనే పిట్టల దొడ్డు పెంచుతున్నారు. కనుక మీరు చెరువులకి మేమేమి తవ్వాలి, డెబ్బై ఏడు వేలు కాంటూరు ఆక్రమించుకోవాలని కాదు, ఇల్లు కాలిపోయిన తర్వాత గంటల గారు వచ్చినట్లు కాదు. మార్చి ఇరవై తొమ్మిది అన్నారు కాబట్టి పెద్దలు దయచేసి మా గురువర్యులు ఇక్కడున్న ఎంపీ గారు అందరూ ఆలోచించి వెంటనే కౌంటర్ పిటిషన్ ఒకటి వేసి, అదేవిధంగా ఎక్స్ట్రా డెబ్బై ఏడు వేలు కాకుండా ఎక్స్ట్రా కొట్టేసిన దాని మీద కూడా మనం ఇంపీడ్ అవ్వకపోతే కనుక ఈ కొల్లేరు మళ్ళీ మొత్తం నాశనం అయిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అక్కడ కనీసం లాట్రిన్ దొడ్డు వెళ్ళిన ఇరవై నాలుగు సంవత్సరాలు తెలుగుదేశంలో ఉన్న బ్రతిమలాడం, జెడ్పీటీసీ చేశాను, ఎమ్మెల్యే చేసే ఇన్ఛార్జిగా ఆయన కింద పనిచేశాం, చంద్రబాబు నాయుడు గారి కింద పనిచేశాం. ఒక సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తాం. తర్వాత మళ్ళీ అయ్యా ఫారెస్ట్ మంత్రిగా ఏమైనా న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో అయ్యా అని మొన్న ఒక అరగంట సేపు మాట్లాడి ఇది పరిస్థితి అంటే ఫిబ్రవరిలోపు వస్తాను, ఖచ్చితంగా పరిశీలిస్తాను అని చెప్పారు. అందుకని ఈ లోపులోనే మనం వెళ్ళకపోతే కనుక మొత్తం జరగాల్సిన నష్టం జరిగింది. కాబట్టి ఒక ఎంపీ గారిని, నలుగురు ఎమ్మెల్యేలని మేమందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను, ఈ లోపులోనే.
అంటున్నారు. మీరు ఏం చెప్తే దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నారు వీళ్ళు, అవునా కదా? ఈ నాయకులందరూ ఏం చెప్తే చేయడానికి రెడీగా ఉన్నారు, అంతే కదా? అవునా కదా? ఎందుకంటే డెబ్బై నాలుగు నుంచి వచ్చిన ప్రతి ముఖ్యమంత్రితో పాటు నా కుటుంబం నేను ఉన్నా. ఆయన నేను కావూరి సాంబశివరావు సుప్రీంకోర్టు సాధకారి కమిటీ దిల్కుష్ గెస్ట్ హౌస్లో మీరు ఇది this is not the public dais, if you will speak like that we will arrest అన్నారు. అరెస్ట్ చేస్తే చేయండి అని చెప్పాం. రిజ్వీ దగ్గర కైకలూరులో రమణ మేము కలిస్తే ఏ ఏ ఊళ్ళో ఇక్కడ కూర్చున్నారో ఆ ఊళ్ళలో గట్ల మీద గట్టుల మీద బాంబులు పెట్టి విధ్వంసం క్రియేట్ చేశారు. కేవలం ప్రపంచంలో ఏదో ఒక పెద్ద సరస్సుని ఇదే అన్యాక్రాంతం చేశారు పబ్లిసిటీ కోసం. సార్, మేము ఒకటే కోరేది, ఎప్పుడు రెచ్చగొట్టడానికి మీ అదృష్టమే. ఆ రోజు తవ్వినప్పుడు కూడా మీ కలెక్టర్ వేణుగోపాల్ గారు డోజర్స్తో తవ్వించారు. ఇక్కడ ఆ కెపాసిటీ లేక ఎత్తులో తేడా ఉంది. ఇక్కడ కలెక్టర్ సంతానం గారు మాన్యువల్ లేబర్ సైడ్ గంగరాజు మహానుభావుడు ఎక్కడ కూడా గారు, ఆయనతో చేతి మీద చేతులతో తవ్వారు ఇక్కడ ఉన్న చెరువులు. అటువంటి వ్యక్తులు తవ్వడానికి లేకపోతే అరెస్ట్ చేసి లోపలేశారు. నా తల్లి ఎమ్మెల్యే ఉన్నప్పుడు వంద మంది ఆడవాళ్ళు కొట్టాడు నుంచి వచ్చి తలుపు కొడితే వంద మంది నడుచుకుంటూ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆడ భర్తని మీరు అరెస్ట్ చేశాడు, నీకు జామీన్ ఇస్తాను, నేను ఎందుకు వదలను, ఎమ్మెల్యేగా వెళ్ళి పోరాడింది. మీ అందరికీ కూడా ఈ డాక్టర్ శ్రీనివాస్ గారు యాభై మంది మీ పెద్దలు తీసుకెళ్ళి ఏ చంద్రబాబు నాయుడు గారి దగ్గర అయితే మనం ఆ యొక్క జీ
ఈరోజు కొల్లేరులో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి అందరూ కూడా మనందరం కూడా తెలిసిందే. ముఖ్యంగా నేను ఒకే ఒక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. కొల్లేరులో ఉన్నటువంటి పదిహేను వేల ఎకరాల పట్టా భూమి, కాంటూరులో ఉన్నటువంటిది ఆరు వేల ఎకరం సొసైటీల భూమి, ఈ రెండు విడగొట్టమని చెప్పి కేంద్ర ప్రభుత్వమే మనకు పర్మిషన్ ఇచ్చింది. ముందుగా ఏదో ఒక కార్యక్రమం ప్రారంభించాలి కాబట్టి ముందు దాని మీద మనం సబ్జెక్ట్ తీసుకొని ముఖ్యమంత్రి గారితోనూ ఉప ముఖ్యమంత్రితోనూ ఆయనతో వీళ్ళ వాళ్ళిద్దరితో కూడా మన ప్రజాప్రతినిధులందరూ ఈ కొల్లేరు మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి పెద్దలు కామినేని శ్రీనివాసరావు గారు కానీ, అలాగే మరి ఎంపీ గారు, యువ ఎంపీ ఆయన కూడా మరి ఏదైనా సమస్య మీద పట్టుకుంటే ఆ సమస్య పరిష్కరించే వరకు కూడా దాని మీద ఉన్నటువంటి ఎంపీ గారు కానీ మరి సహచర ఎంపీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రితో మాట్లాడి రాబోయే రోజుల్లో సుప్రీంకోర్టులో ఉన్న దాన్ని మనం ఎలా ఇది చేయాలి. నా వ్యక్తిగత సలహా అయితే కేంద్ర ప్రభుత్వం ఆదేశాలే కాబట్టి ఫస్ట్ పదిహేను వేల ఎకరాల పట్టా భూమి, ఆరు వేల ఎకరాల సొసైటీ భూమి, ఈ రెండు విడగొట్టమని చెప్పి కేంద్ర ప్రభుత్వమే చెప్పింది కాబట్టి ఒక పని స్టార్ట్ అవ్వాలంటే దాంతో పని స్టార్ట్ అయ్యి తర్వాత ఒక్కొక్కటి ప్రజల జీవనవిధానాల ఇబ్బందులు కూడా వాళ్ళు కూడా గమనిస్తారని చెప్పింది సుప్రీంకోర్టు. ల్యాండ్ ఆర్డర్ సమస్య అని చెప్పి అక్కడ అనుమతిస్తా ఉన్నారు అక్కడ. అలాగే ఇందాక తమ్ముడు రమణ గారు చెప్తూ అరకులో అండ్ ఆ వాటితో పాటు కాఫీ గింజలు కూడా పండించుకున్నారు. ఇటువంటి బాధని కూడా బాధలు అనుభవిస్తున్న మనందరికీ కూడా తెలిసిన విషయం కాబట్టి ప్రజాప్రతినిధులు చేసేటువంటి వాళ్ళు చేసే ప్రయత్నాన్ని ఖచ్చితంగా మీ అందరికీ సహాయపడే రీతిలో నేను కూడా ఉంటానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
సభను ఏర్పాటు చేసిన మన పెద్దలు, పూజ్యులు, అలాగే మన కొల్లేరు గురించి ఆహర్నిశలు, ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా గతంలో కూడా మీరందరూ చెప్తూ ఉంటే ఉంటున్నాను, ప్రతిరోజు ఫస్ట్ సెక్షన్ దగ్గర నుంచి దా ధర్మరాజు మనం వెళ్ళి ఈ కళ్యాణ్ గారికి చెప్దాం, అలాగే సీఎం గారితో చెప్పి మన కొల్లేరుని శాశ్వత పరిష్కారం చేసేటట్టే మనం చేయాలి. ఏ రాజకీయ నాయకుడి దగ్గరకు కూడా కొల్లేరు ప్రజలు వెళ్ళే పరిస్థితి ఉండకూడదు కొల్లేరు గురించి అని ముక్త ఖండంతో మా అన్నగారు చింతమనేని ప్రభాకర్ గారిని, నన్ను, అలాగే ఇంకా ఎమ్మెల్యేలు అందరినీ కూడా తీసుకెళ్ళి ఆల్రెడీ అక్కడ మాట్లాడిష్కరించే విధంగానే ఉన్నాయి కొల్లేరులో సమస్యలు. అంటే ఈరోజు ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ ప్రస్తావించవచ్చో లేదో తెలియదు, కానీ మీ సమస్యలు ప్రతి ఒక్కటి కూడా నాకు పూర్తిగా అవగాహన ఉంది. మనకు కావలసిన రోడ్ శ్రీనివాస్ గారు మీరు అన్నం కలిపి అడిగింది ఒకటే, కొల్లేరు అనేది పర్యావరణానికి అలాగే కొల్లేరు శాంక్చురీకి ఇబ్బంది లేకుండా దాన్ని యాభై వేల ఎకరాలకి, అంటే కౌంటర్తో సంబంధం లేకుండా ఒక యాభై వేల ఎకరాలకి దాన్ని కుదించి కనవదాన్ని ఈ సొసైటీలకు కానీ ఆ జిరాయితీలకు కానీ ఇచ్చే విధంగా చేయాలి. మనం అందరం కూడా కలిపి దాన్ని మన చట్టసభల్లో చట్టాలు చేసి దాన్ని వాళ్ళకి శాశ్వతంగా పరిష్కరించే విధంగానే మాటలు జరుగుతాం. కాకపోతే మన కోర్టు ద్వారా ఈరోజు వచ్చినాయని ఈ రోజు నుంచి మన కొల్లేరుని ఒక భూతంగా చూపిస్తారు. దాని గురించి మీరందరూ కూడా అర్థం చేసుకుని మీరందరూ కూడా పూర్తిగా సహకరిస్తారని మన అందరం కూడా మేము త్వరలోనే కలిసి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి అయినా, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, అలాగే మన ప్రధాన
చేపల చెరువుల గురించి కానీ కొల్లేరు గురించి కానీ ఈ రాష్ట్రంలో మదనపడే వ్యక్తి కొల్లేరు ప్రజలతో పాటు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు.
అన్నిత్యం ఆయన ఇచ్చిన మాట కోసం, ఈ సమస్య పరిష్కారం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. నేను ఈ కొల్లేరు మధ్యలో మళ్ళీ పానకంలో పుడకలాగా ఈ తాండాడు బాబు ఏంటని అనుకోవచ్చు కొంతమంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల రైతుల సంఘం అధ్యక్షులుగా డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు, పెద్దలు ముదునూరి సీతారామరాజు గారు చాలా కాలం పనిచేసి ఈ రాష్ట్రంలో చేపల చెరువుల రంగానికి ఎంతో ఎన్నో సమస్యల పరిష్కారానికి కృషి చేశారు. అటువంటి వ్యక్తులు ఆ బాధ్యతని నా మీద ఉంచినప్పుడు మరి ఎవరైతే, నాకు ఒక విషయంలో బాధ అనిపిస్తుంది, ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వం దీపారాలు ఇచ్చిందో వాళ్ళు కూడా రైతులే. వాళ్ళందరినీ కూడా దురాక్రమణదారులుగా, ఒక సమాజానికి చెడు చేసే వ్యక్తులుగా మీడియాలో కానీ ఆ కోర్టులో వాదనలో కానీ వినిపిస్తాం చాలా దురదృష్టం. ఇంతకుముందు చాలామంది మిత్రులు ప్రకటించినట్టు కోర్టు మానవుల జీవితానికి ఇబ్బందులు లేకుండా, వాళ్ళ జీవన ప్రమాణాలు తగ్గకుండా మీరు నిర్ణయం తీసుకోమని చెప్పడం జరిగింది. ఇంకప్పుడు గతంలోకి వెళ్ళటం వల్ల ఒక్క శాతం కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే ఒక పక్క కోర్టులో నడుస్తుంది, ఈ ప్రభుత్వ మార్పిడి వల్ల రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏదైతే స్పందించాలో, ఎందుకంటే ఎంపవర్మెంట్ కమిటీ కానీ వైల్డ్ బోర్డు కానీ ఇచ్చినటువంటి సూచనల్ని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానివ్వండి దాన్ని పూర్తి స్థాయిలో సబ్మిట్ చేయకపోవటం వల్ల మళ్ళా ఈ రకమైన పరిస్థితులు వస్తున్నాయి. ప్రతి పట్టు కొల్లేరు కొట్టేసినప్పుడల్లా ప్రజలు బాధపడటం, సమస్య పరిష్కారం చేస్తున్నామని అంటాం. నేను ఇంతమంది పెద్దల సమక్షంలో డయాస్ మీద ఉన్న పెద్దలందరినీ కూడా కోరేది ఒకటే, ఖచ్చితంగా కోర్టులో ఇంప్లీట్ అయి మన వాదనలు వినిపించుకుంటానికి భారత రాజ్యాంగంలో మనకు హక్కు ఉంది. చేపల రైతులుగా, అసోసియేషన్ సభ్యులుగా ఆ ఇంప్లీట్ పిటిషన్స్లో అసోసియేషన్ కూడా ఇంప్లీట్ అవుతాం. అలాగే కొల్లేరు ప్రజలుగా అక్కడ తరతరాలుగా దాని మీద జీవితాలు సాగిస్తా ఉన్న ప్రజల హక్కులు కాపాడుకోవడం కోసం మీరు కూడా నాయకత్వం బాధ్యత తీసుకుని ఇంప్లీడ్ అయ్యి చట్టపరంగా మనకు ఏ రకమైన ఇబ్బందులు రాకుండా చూసుకునే తొలి వేదిక ఇది అవ్వాలి. ఈ వేదిక గవర్నమెంట్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఈ జీవన ప్రమాణాలు, ఈ పరిస్థితుల మీద తరోగా పరీక్షించి డే టు డే దీన్ని సాల్వ్ చేయకపోతే మార్చి ఇరవై తర్వాత ఇప్పుడు వచ్చే ఇబ్బందులకి మనందరం కూడా బాధ్యులు అవుతాం. అటువంటి ప్రయత్నం చేయవలసిందిగా ఈ ప్రయత్నంలో రాష్ట్ర చేపల రైతుల సంఘం మీకు తోడోడు వాదోడుగా ఈ మీ అవకాశాలకి మేము కూడా కలిసి వచ్చి ఖచ్చితంగా దాన్ని ఎదురుకు తీసుకెళ్తానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.
నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, నాకు గురువుతో సమానమైనటువంటి వ్యక్తి శ్రీనివాస్ గారు. ఆయన అడుగుజాడలో అనుభవశాలి కాబట్టి ఆయన ఏ రకంగా దీన్ని ఎదురు తీసుకెళ్దామన్నా మేమందరం కొల్లేరు ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, మన పార్లమెంట్ సభ్యులు మహేష్ యాదవ్ గారు పూర్తిగా ఈ బాధ్యతలంతా కూడా శ్రీనివాస్ గారు నెత్తికెత్తుకున్నారు. ఆయన ఆశయం కూడా అదే. ఆయన అడుగుజాడలోనే మేము నడుస్తాం. ఏ ఒక్క కొల్లేరు రైతు కూడా ఏ రకమైనటువంటి ఆందోళనకి గురి కావాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి సమస్యను తీసుకుని వెళ్ళి మీకు అండగా ఉండటానికి ఆయన ఇప్పుడే కాదు, దీనికి ముందే మరి డిప్యూటీ స్పీకర్ గారిని, కొంతమంది లాయర్లని, కొంతమంది చేపల రైతుల్ని ఆయన అపార్ట్మెంట్లో మీటింగ్ పెట్టి మన ఎంపీ గారిని కూడా పిలిచి చర్చించారు. సుప్రీంకోర్టు దాకా ఉన్నటువంటి లాయర్స్తో కూడా మాట్లాడారు. ఈరోజు మాట్లాడినప్పుడు యేసుబాబు మాటల్లో కానీ, ఇప్పుడు బాబు గారు మాట్లాడిన మాటల్లో కానీ, అందరూ కూడా రమణ చెప్పినప్పుడు కానీ, విట్ల గారు, ఉంగుటూరు ఎమ్మెల్యే గారు, ప్రతిదీ ఒకళ్ళే చెప్తుంది. మనందరం కూడా ఇంప్లీడ్ అవ్వాలి. కొల్లేరు రైతులంటే నిజంగా రైతులు కాదు వీళ్ళు, ఆ రైతుల ముసుగులో వేరే వాళ్ళు అక్రమ సాగు చేస్తున్నారు అనేటువంటి ఫీలింగ్ని తీసుకొచ్చిన మాట నిజమే. కానీ వాస్తవంగా ఉన్న పరిస్థితి అంతా కూడా మీకు తెలుసు. ఏదైతే మూడో కాంటూరుకి కుదిస్తామంటున్నారో ఆ కుదించి ఆ చట్టం చేయడానికి ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు ఉత్తర్వులు కూడా చట్టానికి అనుగుణంగానే మార్పు చెందుతాయి. మనం ఎప్పుడైతే దాన్ని కాంటూరు పరిధి తగ్గించి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయం ప్రకారమే అన్నీ కూడా అమలు జరుగుతాయి. కాబట్టి ఆ విధంగా మూడో కాంటూరుకు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఏ ఒక్క రైతు కూడా ఆందోళన చెందొద్దు.
ఏమైతే ఇప్పుడైతే నడుస్తూ ఉన్నాయో వాటిని నడిపించడానికి శక్తి వంచన లేకుండా శ్రీనివాస్ గారి నాయకత్వంలో మేము నడవడానికి సిద్ధంగా ఉన్నాం.
లేడు మన ఎంపీ గారు చింతమనేని ప్రభాకర్ గారు, అలాగే ధర్మరాజు గారు, ఇంకా ఉన్న నాయకులు రమణ గారు, జయమంగళ రమణ గారు. ఏ మీకున్న కష్టాలు నాకు నాకు తెలుసు, గత ముప్పై ఐదేళ్ళ నుంచి చూస్తున్నాను. తప్పకుండా శాశ్వత పరిష్కారం. నువ్వైతే మాకు డెఫినెట్ గా నువ్వు కూడా ఈ టీంలో.
అంటే ఇక్కడ బేసిక్ గా మన ఇంప్లీడ్ పిటిషన్ వెయ్యాలి, కానీ ఈ చీఫ్ సెక్రటరీ రిప్లై అనేది ఏమిస్తున్నాడు అనేది అక్షరం అక్షరం మనం చూసుకోవాలి.
అలాగే మైక్లో మాట్లాడు మైక్లో మాట్లాడుతున్నాం.
ఈ చీఫ్
నాలుగైదు వేల మంది ఉన్నారు, అందరూ వింటున్నారు.
అదే చీఫ్ సెక్రటరీ గారు రిప్లై ఇవ్వాలి కదా, ఆ ఇచ్చి రిప్లై ఇచ్చినప్పుడు మనం దగ్గరుండి ఇక్కడ విజయవాడలో ఆ లైన్ బై లైన్ ఏం రిప్లై ఇస్తున్నారో చూసుకోవాలి.
అలాగే అలాగే
ఎందుకంటే మనం ఇంప్లీడ్ అయినా కూడా మనం గవర్నమెంట్ కి కాంట్రడిక్టింగ్ వెళ్ళినా కూడా ఇబ్బంది.
వెళ్ళకూడదు వెళ్ళకూడదు.
సో ఇక్కడ ఈయన ఏమిస్తారనేది ఇంపార్టెంట్.
అలాగే
సో ఈ కొల్లేరు పరిరక్షణ ఇప్పుడు మనం ఎలాగో ఇప్పుడు మన ఉప్పుటేరుకి అటు ఇటు ఏదో తీయాలనుకున్నాం కదా, దానికి పెద్ద ఇబ్బంది లేదు.
అవును.
ఇది కూడా మనం ఫర్దర్ వాటర్ ఫ్లోకి ఇబ్బంది ఏమీ లేకుండా చేస్తున్నామని ఈ ఈ స్కీమ్ గురించి కూడా పెట్టి, అంటే మన
వాళ్ళకు మొక్కుకోవాల్సిన పరిస్థితి నుంచి దీనికి ఒకే ఒకటి, భూమి ప్రభుత్వందే. మీరు అక్కడెక్కడ తరతరాల నుంచి బతుకుతున్నారు. ఏ మీరు బతుకు తెరువు కోసం మీ పక్షులతో పాటు మీరు కూడా బతకాలి. ఇదే కాన్సెప్ట్తో రెండు వేల పద్నాలుగులో ఎక్కడ ఏం జరిగినా ఏ ఇక్కడ మాత్రం ఎక్కడ ఏ వాళ్ళు కూడా మన ప్రభుత్వంలో ఎవరు ప్రభాకర్ గారు కానీ అంతకుముందున్న గండి వీరాంజనేయులు గారిని ఎవరు తప్పు చేయలేదు. జరిగితే ఈ ఐదేళ్ళు ఏం జరిగినాయో జరిగి ఇక్కడ అంత పెద్ద అవకాశం లేదు. కానీ జరిగింది ఏంటంటే ఒకసారి ఆలోచిస్తే మనం రెండు వేల పద్నాలుగు నుంచి మనం పెద్దలను తీసుకొచ్చి సొల్యూషన్ ఏంటని రాష్ట్ర ప్రభుత్వాలు రెండు, సుప్రీంకోర్టు మూడు ఉన్నాయి దీంట్లో. అందుకని ఒకటి చేస్తే అవదని అక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచే
దయచేసి వెనకాల వాళ్ళు ఎవరు వెళ్ళొద్దు. ఇంకొక పది నిమిషాలు అయిపోతుందండి.
అమ్మా నేను అయిపోయిన తర్వాత ఎంపీ గారు మాట్లాడతారు, ఇంక దాంట్లో సభ తీసుకొచ్చేసి చేయాలి అని స్టేట్ గవర్నమెంట్ ప్రపోజల్స్ పంపారు.
ఎంపీ గారు ఉంటారు. కంగారు.
దీన్ని తీసుకొస్తానికి అన్ని నాలుగేళ్లు పట్టింది. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు కొల్లేరు గురించి అడిగిన ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ లేదు. దురదృష్టం. ఏంటిది కొల్లేరు సమస్య ఏంటని ఏ పర్యావరణవేత్తలు వాళ్ళు ఏదో వెళ్ళి ప్రజల్లో ఉండరు, వాళ్ళు వెళ్ళి కోర్టులో వేస్తూ ఉంటారు. ఏ నేను వాళ్ళు తప్పట్ల, పర్యావరణం చాలా ముఖ్యం, మనం ప్రకృతితో కలిసి ఉండాలి, మనం మన జీవన విధానం అది ప్రకృతితో కలిసి ఉంటాం. ఏ పావు పాలు పోసి చేమ చక్కెరేసి చెట్టుకు దండం పెట్టి గోమాత దండం పెట్టే మనం ఈ పర్యావరణానికి ఎవ్వరూ వ్యతిరేకం కాదు. అందుకే మనం ఫైనల్గా చేయాల్సింది ఏ కార్యక్రమాలు పర్యావరణాన్ని కాపాడుకోవాలి, టూరిజం డెవలప్ అవ్వాలి అక్కడ, లేకపోతే మన బతుకులు ఎప్పటికీ ఇట్లాగే ఉంటాయి. ఏ మీకు ఇచ్చిన జర పట్టా భూములన్నీ మీకు చేసి తీసి ఆ రీడిఫైన్ చేసి బార్డర్ చేయాలి. అలాగే జిరాయితీ భూములు పద్నాలుగు వేలు చిల్లర ఉన్నాయి, పదిహేను వేలు, వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వట్లా, ఏమీ చేయట్లా. అందుకని వాళ్ళకి ఏ చూపించాలి. దీంతో పాటు మొన్న సిఎస్ గారికి కూడా చెప్పాను, కొల్లేరులో మనం డ్రైన్స్ అన్ని వైడెన్ చేసి మొన్న విజయవాడలో జరిగింది చూశారు, ఆ తర్వాత వచ్చి మనం మునిగిపోయాం. దానికి కొల్లేరులో డ్రైన్స్ క్లోజ్ చేసి దాంతోపాటు ఉప్పుటేరు కూడా వైండింగ్ మన ఎంపీ గారు, ఆ ఎంపీ గారు ఎమ్మెల్యేలు ఈయన భూపతి, మన మహేష్ కుమార్ గారు, భూపతిరాజు ఆయన, రఘురామకృష్ణరాజు, మేము మనం బార్డర్ కాబట్టి వీళ్ళు ఎమ్మెల్యేలు పైన ఉన్నారు, వాళ్ళకి ముంపు రాకుండా మనం డ్రైన్స్ చేసి ఉప్పుటేరు డ్రైన్ ఈ సమ్మర్లోనే చేసి మనం ఒక శాశ్వత పరిష్కారం చేయాలి. ప్రభుత్వం పట్టించుకోవాలి, ఉరికి నేను నెరపేస్తే నెరపేయచ్చు. ఏ నేను మీరు మళ్ళా మళ్ళా చెప్తున్నాను, తప్పకుండా ఇందులో మా స్వార్థం ఏమీ లేకుండా మేమేమి మీ ఏ మీరు మీ బతుకులు బాగు చేయడానికి మేము ఏమన్నా మేము ప్రయత్నం చేస్తాం, కానీ మీ బతుకుల్లో మా వల్ల ఒక్క కష్టం వస్తాను నాకు ఏ వస్తే మా మా జీవితాలే వేస్ట్. నేను చెప్తాను, నిర్మోహమాటంగా చెప్తాను. చేయగలిగితే మీ సహకారం చేయాలి, ఎంత వీలైతే అంత సహకారం చేస్తానికి మేము అందరం కలిసి ఒక మాట మీద ఇందులో ఎవరికి రెండో ఒపీనియన్ లేదు, గుర్తుంచుకోండి. ఏ దీనికి.
పేరు పేరున నమస్కారాలు. ఇవాళ కామినేని శ్రీనివాస్ గారు అన్నారు, మొన్న ఫోన్ చేశారు, ఇలా కొల్లేరు సమస్య గురించి మీటింగ్ పెడుతున్నాము, నువ్వు ఖచ్చితంగా రావాలని ఆయన అడగడం జరిగింది. నాకు ఢిల్లీలో వేరే మన పార్లమెంట్కి సంబంధించిన పనుల గురించే ఫాలోఅప్ చేసుకుంటా అక్కడ అధికారులను కలుసుకుంటా పనులు చేసుకుంటా ఉంటే అక్కడి నుంచి ఇమీడియట్గా ఎట్టి పరిస్థితుల్లో కొల్లేరు సమస్య గురించి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చెప్పాము. శాశ్వత పరిష్కారం కొల్లేరుగా చేస్తామని ఆ రోజు మాట చెప్పాం. ఆ మాటకి ఇవాళ కూడా కట్టుబడి ఉన్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ కొల్లేరు ఎన్నో రోజులు ఉండే సమస్య. ఈ సమస్య గురించి ఇక్కడ ఉండే ప్రభాకర్ గారికి, అలాగే కామినేని శ్రీనివాస్ గారికి, అలాగే పెద్దలకి, అలాగే ఉంగటూరు ఎమ్మెల్యే గారికి, ప్రతి ఒక్కరికి, ఆంజనేయులు గారికి, ప్రతి ఒక్కరికి ఈ సమస్య గురించి ఫుల్ అవగాహన ఉంది.
ఈ అవగాహనని వాళ్ళతో పాటు నేను కూడా ముందుకు వచ్చి హండ్రెడ్ పర్సెంట్ దీనికి కోర్టులో మనం ఇంపీడ్ చేసుకుంది, కోర్టులో ఫైట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి ఆ స అది ఆ బాధ్యత నేను తీసుకుంది కోర్టులో ఆ ఫైటింగ్ ఏదుందో నేను ఫైట్లో మన సుప్రీంకోర్టులో చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఎందుకంటే ఉట్టి మాటలు చెప్పడం మా చేతిలో రాదు. ఇప్పటివరకు ఎలక్షన్ అయినప్పటి నుంచి ప్రతి మాట ఏమేమి ఎలక్షన్ టైంలో చెప్పామో ప్రతి ఒక్క పని చేస్తున్నాం. అలాగే మన పార్లమెంట్ ఇవాళ కైకలూరు ఒకటే కాదు, నాకు పార్లమెంట్ అంతా కూడా చాలా సమస్యలు ఈ ఐదేళ్లలో ఎక్కడ కానీ ఏ సమస్య కూడా తీరలేదు కాబట్టి విపరీతమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్లో ప్రతి ఒక్క సమస్య పట్టుకుంది దాన్ని సాధించే వరకు వదిలిపెట్టట్లేదు. ఈ కొల్లేరుకి సంబంధించి కూడా కామినేని గారికి దీని గురించి ఫుల్ అవగాహన ఉంది. ఇవాళ మనము ఈవెన్ కోర్టులో ఇంపీల్డ్ అవ్వాలన్నా కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలి. ఇవాళ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు అందరితో ఒక మీటింగ్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ బాధ్యత మన ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారు పెద్దలు తీసుకుంటారని చెప్పడం జరిగింది. అదే రకంగా ఆ మీటింగ్ అయినప్పటి నుంచి ఆ మీటింగ్ అయిపోయిన తక్షణమే కొల్లేరు సమస్య గురించి ముందుకు తీసుకొని వెళ్ళి కోర్టులో కూడా పోరాడతామని మీ అందరికీ తెలుపుతున్నాం. మీ తరపున కోర్టులో నేను పోరాడతానని మీ అందరికీ తెలుపుతున్నాం.